చేసి నేను నూతనముగానే చేసి నేను. పరిశుద్ధ
పట్టణము క్రొత్త యెరూషలేము
పరము నుండి
వచ్చుట చూచితిమి.
భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తెగా
చూచితిమి.
ఈ వాక్యము విశ్వాసులకు యోగ్యము,
సత్యమై మారనిదయుండునెప్పుడు.
ఈ వాక్యము విశ్వాసులకు యోగ్యము, సత్యమై మారనిదయుండునెప్పుడు. ఆది అంతము అల్ఫా ఓమేగా,
ఆది అంతము అల్ఫా ఓమేగా.
దప్పిగొన్నవానికి జలములిచ్చు,
దప్పిగొన్నవానికి
జలమునిచ్చు.
పరిశుద్ధ పట్టణము క్రొత్త యెరూషలేము పరము నుండి వచ్చుట చూచితిమి.
భర్త కొరకు
అలంకరింపబడిన పెండ్లి కుమార్తెగా చూచితిమి.
జయించు వారు
వీటన్నిటిని వారసులై స్వతంత్రించుకొందురు.
జయించు వారు
వీటన్నిటిని
వారసులై స్వతంత్రించుకొందురు. ఆయన వారికి దేవుడై ఉండి,
ఆయన వారికి
దేవుడై ఉండి,
వారాయనకు పుత్రులౌదురు, వారాయనకు పుత్రులౌదురు.
పరిశుద్ధ
పట్టణము క్రొత్త యెరూషలేము పరము నుండి వచ్చుట చూచితిమి. భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తెగా చూచితిమి.
భర్త
కొరకు
అలంకరింపబడిన పెండ్లి
కుమార్తెగా చూచితిమి.
Praise the Lord. పరిశుద్ధమైన బైబిల్లో నుంచి ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం మరియు పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం అందరం కలిసి చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం అందరం కలిసి చదువుకుందాం. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలముటకు కట్టబడుచున్నారు. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం అందరం కలిసి చదువుకుందాం. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధ మందిరంగా కట్టబడుచున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో సాయంకాల సమయంలో ప్రభువా, సజీవులుగా మీ పాద సన్నిధిలో సాగిలపడటానికి దేవా మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని సజీవుల గుంపులో ఉంచి మీ ఇంటికి మమ్మల్ని క్షేమంగా నడిపించేందుకై మీకు స్తోత్రాలు. దేవా, పాటల ద్వారా మిమ్మల్ని మహింపరచడానికి మీరు కృప అనుగ్రహించుతూ వచ్చినందుకై మీకు స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. మీ సన్నిధిని ప్రేమించి మీ వాక్యం ఆశించి మీ ఇంటికి వచ్చిన ప్రజలను మీరు జ్ఞాపకం చేసుకొనండి. దేవా, ఎవరైతే రాలేక ఆన్లైన్లో చూస్తున్నారో వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుంటామని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మమ్మల్ని ప్రేమించి మా కొరకు మీరు ఏర్పాటు చేసిన బైబిల్ స్టడీ కొరకై మీకు స్తోత్రాలు. మేము ఆత్మమూలముగా దేవా మీకు నివాస స్థలం కట్టబడి మిమ్మల్ని సేవించుట ఎట్లో నేర్చుకున్నట్టు కొరకై ప్రత్యక్ష గుడారాన్ని ఆధారం చేసుకొని కొన్ని విషయాలను ప్రభువా గత దినాల్లో మేము నేర్చుకోవడానికి సహాయం దయచేస్తూ వచ్చినందుకు మీకు స్తోత్రాలు. ఈ దినం కూడా ప్రభువా నాకు మాకు మీరు బోధిస్తున్నామని ప్రార్థిస్తూ ఉంటున్నాం.
దేవా, మీరు మాట్లాడుతున్నప్పుడు మాకు వినగల చెవిని, గ్రహించే హృదయాన్ని, లోబడే మనసు అనుగ్రహించండి. అల్పుడని మీ దాసుని మీ కలువరి సెలవు చాటున మరుగుపరిచి మీ ఆత్మతో అభిషేకించి మీరే మాట్లాడి మహిమ పొందమని, గాలిని వెలుతురును మైకును మీ స్వాధీనంలో ఉంచుకొని మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకుంటున్నామని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి, ఆమేన్. Bethel గ్రూపులో నేను చిన్న చాటింగ్ పెట్టాను, ఎంతమంది చూశారు? Bethel గ్రూపులో సోమవారం నాడు ఎంతమంది చూశారు? చూసిన వాళ్ళు ఎవరన్నా చదివారా? ఏం పెట్టానంటే, బైబిల్ స్టడీ కొరకు లేవియాకాండము 1వ అధ్యాయం నుండి 7వ అధ్యాయం వరకు చదివి ప్రార్థనాపూర్వకంగా పాలు పంపులు పొందమని రాయటం జరిగింది. ఎంతమంది చదివారు? ఎన్నిసార్లు చదివారు? మంగళవారం, బుధవారం, గురువారం 3 దినాల్లో ఎన్ని పర్యాలు చదివారు? అసలు చదివారా? అసలు చాటింగ్ చూసారా? చూడలా. మరి గ్రూప్ ఎందుకు? గ్రూప్ ఎందుకు? అంతా ఇక్కడ టీచ్ చేయటం కష్టం, అంతా కూడా ఇక్కడ చెప్పడం కష్టం. మీరు ఎంత హోంవర్క్ చేస్తే అంత ఎక్కువగా మీకు అర్థమైద్ది. అర్థం కాకపోతే, అరగకపోతే ఏమైంది? అరగకపోతే ఏమవుతుంది? గట్టిగా చెప్పండి. అది అర్థం కావాలా. మనం 2 గంటలు స్పెండ్ చేస్తున్నామంటే ఎంతో కొంత నేర్చుకోవాలి. ఇప్పటివరకు ఏమేమి నేర్చుకున్నాం మనం? 2 వారాల గ్యాప్ వచ్చింది కదా, అందుకు మళ్ళీ ఒకసారి మళ్ళీ అయితేనే క్రొత్త నిబంధనలో యేసు ప్రభు యొక్క సిలువ విలువ తెలుస్తుంది. బలిపీఠం పూర్తిగా అర్థమైనప్పుడు సిలువ పూర్తిగా అర్థమవుతుంది. రండి, నిర్గమకాండము 27వ అధ్యాయము మొదటి 8 వచనాలు బిగ్గరగా చదవగలిగిన వారు చదవండి. బిగ్గరగా చదవాలా? చదివాడు. నిర్గమకాండము 27వ అధ్యాయము మొదటి 8 వచనాలు. ఎవరు చదువుతున్నారు? త్వరగా.
మరియు
అంతకంటే రాదు. ముందుకు రమ్మా, చదివేవాళ్ళు ముందుకు రండి. ఇక్కడ ఖాళీ స్థలం ఉంది కదా, ఇక్కడ రండి, ఇక్కడ కూర్చుండే చదవాలి ఉన్నవాళ్ళు. సాల్మన్ ఇక్కడ చదవండి, మిగిలిన వాళ్ళు చూడండి, చదవండి అమ్మా.
మరియు 5 మూరల పొడుగు 5 మూరల వెడల్పు గల బలిపీఠమును తుమ్మకర్రతో నీవు చేయవలెను. ఆ బలిపీఠము చచ్చౌకముగా నుండవలెను. దాని ఎత్తు 3 మూరలు. దాని 4 మూలలను దాని కొమ్ములను చేయవలెను. దాని కొమ్ములు దానితో ఏకాండముగా ఉండవలెను. దానికి ఇత్తడి రేకు పొదిగింపవలెను. దాని బూడిద ఎత్తుటకు కుండలను, గరిటెలను, గిన్నెలను, ముండ్లను, అగ్నిపాత్రలను చేయవలెను. ఈ ఉపకరణములన్నీ ఇత్తడితో చేయవలెను. మరియు వల వంటి ఇత్తడి జల్లెడ దానికి చేయవలెను. ఆ వల మీద దాని 4 మూలలను 4 ఇత్తడి ఉంగరములను చేసి ఆ వల బలిపీఠము నడిమి వరకు చేరినట్లు దిగువను బలిపీఠము గ్రట్టు కింద దాన్ని ఉంచవలెను. మరియు బలిపీఠము కొరకు మోతకర్రలను చేయవలెను. ఆ మోతకర్రలను తుమ్మకర్రతో చేసి వాటికి ఇత్తడి రేకు పొదిగింపవలెను. ఆ మోతకర్రలను ఆ ఉంగరములను చొనపవలెను. బలిపీఠములను మ్రోయుటకు ఆ మోతకర్రలు దాని రెండు ప్రక్కల నుండవలెను. పలకలతో గుల్లగా దాన్ని చేయవలెను. కొండ మీద నీకు చూపబడిన పోలికగానే వారు దానికి చేయవలెను.
మరొకరు తీసుకోండి. నిర్గమకాండము 38వ అధ్యాయము మొదటి 7 వచనం చదవండి ఎవరన్నా. నిర్గమకాండము 38వ అధ్యాయము మొదటి 7 వచనాలు. ఏంటి ఎవరు చదవరా?
మరియు అతడు తుమ్మకర్రతో దహన బలిపీఠము చేసెను. దాని పొడవు 5 మూరలు, దాని వెడల్పు 5 మూరలు. అది చచ్చౌకమైనది. దాని ఎత్తు 3 మూరలు. దాని 4 మూలలను కొమ్ములను చేసెను. దాని కొమ్ములు దానితో ఏకాండమైనవి. దానికి ఇత్తడి రేకులు పొదిగించెను. అతడు ఆ బలిపీఠ సంబంధమైన ఉపకరణములన్నిటినీ, అనగా దాని బిందెలను, దాని గరిటెలను, దాని గిన్నెలను, దాని ముండ్లను, దాని అగ్నిపాత్రలను చేసెను. దాని ఉపకరణలన్నిటినీ ఇత్తడితో చేసెను. ఆ బలిపీఠము నిమిత్తము దాని జవ క్రింద దాని నడుము లోతుగానున్న వల వంటి ఇత్తడి జల్లెను చేసెను. మరియు అతడు ఆ ఇత్తడి జల్లెడ యొక్క 4 మూలల్లో దాని మూతకర్రలను 4 ఉంగరములను పోతపోసెను. ఆ మూతకర్రలను తుమ్మకర్రతో చేసి వాటికి రాగి రేకులను పొదిగించెను. ఆ బలిపీఠము మోయుటకును దాని ప్రక్కలనున్న ఉంగరములలో ఆ మూతకర్రలను చొనిపెను. పలకలతో బలిపీఠమును గుల్లగా చేసెను.
బలిపీఠం ఈ 4 పలకలను తుమ్మకర్రతో చేసి ఇత్తడితో పొదిగించెను. గత క్లాస్లో మనం ఏం ప్రయత్నం చేస్తూ వచ్చాం? తుమ్మకర్ర, ఇత్తడి. తుమ్మకర్ర దేనికి సాదృశ్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం? తుమ్మకర్ర దేనికి సాదృశ్యంగా ఉన్నది? అర్థమైంది నేను చెప్పింది లాస్ట్ క్లాస్లో. తుమ్మకర్ర సహజ మానవునికి సాదృశ్యంగా ఉంది. అంటే సహజ మానవుని యొక్క లక్షణాలు తుమ్మకర్రలో నుంచి పోలుస్తూ వచ్చాం. ఆ తుమ్మకర్ర సహజ మానవుని చూపిస్తుండగా మానవుడిగా జన్మించిన యేసు ప్రభువును కూడా చూపిస్తుంది. అయితే మానవుల్లో వంకరలు ఉన్నవి, ముండ్లున్నవి, పాపం నలుపు ఉన్నది. ఏ వంకరలు, ఏ చీకటి, ఏ విధమైన దోషం లేనటువంటి, అనగా మనోవాక్కాయ కర్మల యందు పాపము లేనివాడుగా పరిశుద్ధుడిగా యేసు ప్రభువారు ఈ భూమి మీద పుట్టి జీవించి మరణించి పునరుద్ధానుడై ఆరోహణమైనాడు. పరలోకంలో దేవుని కుడిపార్శ్వన కూర్చున్న యేసుక్రీస్తు సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు, మనకి ప్రతినిధిగా, మన అన్నగా, ఆయన జ్యేష్ఠ కుమారుడిగా పునరుద్ధానుడై ఆరోహణ దేవుడు మన ప్రతినిధిగా దేవుని సన్నిధిలో ఆయన సింహాసనంలో ఆసీనుడైన ఉన్నాడు. రెండవది ఇత్తడి. ఇత్తడి బంగారం. బంగారం దేని సాదృశ్యం? దైవత్వానికి సాదృశ్యం. ఇత్తడి తీర్పుకి సాదృశ్యంగా ఉంది. ఇత్తడి తుమ్మకర్ర మీద లోపట వెలుపట పొదిగించబడుతూ వచ్చింది. ఒకవేళ తుమ్మకర్ర మీద ఇత్తడి రేకు లేదు, లోన బయట, ఏమవుతుంది? దహన బలి యొక్క ఆ బలిపశువుని, ఆ ద్రవ్యమును కాల్చినప్పుడు ఈ తుమ్మకర్ర కూడా కాలిపోతుంది. అంటే సహజ మానవుడు యేసుక్రీస్తుని ధరించుకొనకపోతే తుమ్మకర్ర ఏ విధంగా అయితే కాలిపోతుందో ఆ విధంగా నిత్య అగ్నిగుండములో కాల్చివేయబడతాడు. దాని సాదృశ్యం అది. దాని సాదృశ్యం ఏంటంటే నిత్య అగ్నిగుండంలో కాల్చివేయబడతాడు. అది అర్థం కాదు. నిత్య అగ్నిగుండం ఎంత శ్రమ ఉంటుందని అర్థం కావాలంటే మొట్టమొదటిగా 5 బలుల్లో అర్థం కావాలా. ఈ 5 బలులు దేవుడు నెరవేరుస్తూ వచ్చాడు యేసు ప్రభులో. యేసు ప్రభువారు ఎంత శ్రమను అనుభవించాడు సిలువలో. ఆ శ్రమ అంతా ఎవరు అనుభవించవలసింది? మనము.
మనం అనుభవించిన శ్రమని, నిందని, అవమానమును, గాయమును, మరణమును ఆయన మనకు బదులుగా కలువరిసలో భరించినాడు. ఈ సత్యం నమ్మిన వారికి రక్షణ ఉంటుంది. అంటే వారు ఆ తుమ్మకర్ర మీద తొడగబడిన ఇత్తడి రేకు వలె యేసుక్రీస్తుని ధరించుకున్నవారు. ఎవరైతే ఈ సత్యాన్ని విని విశ్వాసముంచరో వారు ఈ తుమ్మకర్ర ఏ విధంగా ఇత్తడితో పొదిగించబడకపోతే ఆ పొయ్యిలో కాల్చబడుతూ వస్తుందో ఆ విధంగా వారు నిత్య అగ్నిగుండంలో కాల్చబడతారు. అయితే ఇక్కడ ఇంకో మాట కూడా కావాలి మనకి. ఈ బలిపీఠము ఆరిపోకూడదు, నిత్యము మండుచూ ఉండాలా. ఏం చూపిస్తుందంటే అక్కడ అగ్ని ఆరదు, దాన్ని చూపిస్తుంది. రెండవది, ఆవరణ ప్రవేశించగానే మనకు కనిపించే వస్తువు ఏంటంటే ఆ దినాల్లో బలిపీఠము. బలిపీఠము దేన్ని చూపిస్తుందంటే రెండవదిగా దేవుని తీర్పుకు గురై కాల్చబడేటువంటి సామాన్య మానవుని చూపిస్తుంది. అంటే నరకాన్ని చూపిస్తుంది, నరకాన్ని చూపిస్తుంది. ఆ యొక్క బలిపీఠం దాటబోయేలోపు ఆ బలిపీఠంలో జరిగేటువంటి ఆ అంశంలో వాళ్ళు విశ్వాసం ఉంచకపోతే వారికి కూడా అదే పరిస్థితి. ఇది తుమ్మకర్ర, ఇత్తడి. ఇత్తడి దేని సాదృశ్యం అంటే తీర్పు. దానికి రెండు విషయాలు జ్ఞాపకం చేసుకుని వచ్చాం. సంఖ్యాకాండం 16వ అధ్యాయంలో ఎవరెవరు ఉన్నారు అక్కడ? ఒక ముగ్గురు ఉన్నారు, 250 మంది ఉన్నారు, ముగ్గురు నాయకులు ఉన్నారు. వాళ్ళు ఏం చేశారు? వాళ్ళకి ఇచ్చిన పనిని కాకుండా యాజకత్వాన్ని కూడా కోరుకున్నారు. ఉదాహరణకి సంఘ కాపరి చేపలు వేయమన్నాడు. నువ్వేం చేయాలా? చేపలు వేయాలా? టేబుల్ వేయాలా? చేపలే వేయాలా. మైకి పెట్టమన్నాడు. నేను మైకి పెట్టను, ఇంకోటి చేస్తానంటే కుదరదు. నీకు ఇచ్చిన పనిని నువ్వు చేయాలి, నీకు ఇచ్చిన పనిని నువ్వు చేయాలి. ఇక్కడ కూడా అంతనమాట. బలిపీఠం దగ్గర ప్రతి దానికి ఆ ఉపకరణాలు దేనికి ఉపయోగపడతాయి గమనించాలి. ఇత్తడి వాళ్ళు తీర్పు ఎందుకు వచ్చిందంటే యాజకత్వాన్ని కోరుకున్నారు కోరహ కుమారులు. వాళ్ళ పని ఏంటి? కాపలా కాయటము, ఆ యొక్క ప్రత్యక్ష కొన్ని వస్తువులు మోయటానికి కొన్ని బాధ్యతలు వాళ్ళకు ఉండేవి. వాళ్ళు కూడా శ్రేష్టమైన పని చేస్తున్నారు, వారు కూడా దేవాలయంలో పని చేస్తున్నారు. కానీ యాజకత్వం కావాలని కొంతమంది చక్కగా పాటలు పాడతారు. వాళ్ళ తలాంత అది. వాళ్ళు ఏం చేయాలా? పాటలే పాడాలా, అన్నీ కావాలనుకోకూడదు. కొంతమంది పాటలు రావు, నాలాంటి వాళ్ళు ఉంటారు. కొంతమంది పాటలు రావు. నేను కూడా పాటలు పాట నిలబెడితే అది నాకు ఇవ్వలా, నాకు ఏది ఇచ్చాడో మీకైనా రాగాలు వచ్చేది, నాకు రావాలంటే వస్తే పాడవచ్చు, నీకు ఇవ్వలా. ఆ విధంగా వాళ్ళకి పని ఇచ్చి చేయకుండా తిరగబడ్డారు కనుక ఆ యొక్క గుడారాలన్నీ కూడా భూమిలోకి నేరవిడిచి కిందకి వెళ్ళిపోయినాయి. ఆ 250 మంది ధూపార్తులు కాలిపోయి చనిపోయారు. ఆ ధూపార్తులతోటి ఏం తయారు చేశారు? ఉపకరణాలు చూసాం కదా, బలిపీఠ ఉపకరణాలు 5 కాక 6వ ఉపకరణం తయారు చేసింది దేంతో అంటే ఈ 250 మంది యొక్క ఇత్తడి ధూపార్తులతోనే. అది దేవుని తీర్పును జ్ఞాపకం చేసింది. ఏం తయారు చేశారంటే అక్కడ లోనికి వెళ్ళగానే ఆ బలిపీఠం మీద మూత కనపడతా వస్తుంది, ఇత్తడి మూత. ఆ రేకు మూతను తయారు చేశాడు. అది చూడగానే వారికి ఎవరు గుర్తుకొస్తారా అంటే కోరహ కుమారులు. దేవుడు ఎందుకు చెప్పించాడంటే నీకు ఇచ్చిన పని నువ్వు చేయి, నీకు ఇవ్వని దాని గురించి నువ్వు ఆశించి అలా కాకూడదు, వారి వలె కాకూడదు అని గుర్తు కోసం ఇచ్చాడు అది. రెండవది ఇత్తడి తీర్పు అనేది ఇంకొక చోట కూడా కనిపిస్తూ వచ్చింది. ఎక్కడ చదివాం? అది కూడా అక్కడే సంఖ్యాకాండంలోని 21వ అధ్యాయంలో సణుగుతూ వచ్చారు. దీని ఒక ప్రాముఖ్యం ఉంది. మోషే 42 అద్భుతాలు చేశాడు. మీరు లెక్క పెట్టిన తర్వాత నిర్గమకాండంలో 42వ అద్భుతము చివరిది. ఏంటది? వాడు సనిగిన దాన్ని బట్టి తాపకర సర్పములు వచ్చి వాళ్ళు కరుస్తూ ఉన్నవి. కరుస్తూ ఉంటే వాళ్ళు చనిపోతున్నారు. అప్పుడు వచ్చి వారు మొరపెడుతూ వచ్చారు మోషేకి. మోషే ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చెప్పాడంటే, ఇత్తడి సర్పాన్ని తయారు చేసి ఒక స్తంభం మీద నిలబెట్టు, ఎవరైతే ఆ సర్పము కాటుని గురవుతారో వారు వచ్చి ఆ ఇత్తడి సర్పాన్ని చూస్తే వారు బ్రతుకుతారు, బ్రతికారు. దాన్నే నెహుష్టానని చాలా కాలం విగ్రహారాధన చేస్తూ వచ్చారు. దాదాపు ఇజుకి అనుకుంటాను, దాన్ని నాశనం ధ్వంసం చేపిస్తూ వస్తాడు. యెరూషలేము వెళితే నెబో పర్వతం మీద ఆ కొండ చర్య పైన ఒక బిల్డింగ్ ఉంటుంది. అక్కడ ఇది ఒక బొమ్మ పెట్టి ఉంటుంది. ఇట్లాంటి బొమ్మ పెట్టి ఇప్పుడు కూడా ఒక బొమ్మ పెట్టి ఉంటుంది. కొంచెం ముందుకు వస్తే మోషే మెమోరియల్ స్టాచ్యూ ఉంటుంది, అంటే గుర్తుగా అన్నమాట. ఆ తర్వాత దాన్ని తీసేశారు, దాన్ని పూజిస్తూ వచ్చారు చాలా కాలం. దాంట్లో ఏమైనా ఉందా? దాంట్లో ఏమైనా మహిమ ఉందా? ఏమీ లేదు. మరి ఎలా వచ్చింది స్వస్థత? స్వస్థత ఎలా వచ్చింది వాళ్ళకి? అది ప్రాముఖ్యం ఇక్కడ. నమ్మకము. దేవుడు మోషే ద్వారా పలికిన మాట యందు విశ్వాసముంచి ఆ యొక్క ఇతర సర్పాన్ని చూసి వారు బ్రతుకుతూ వచ్చారు.
అదేం చూపిస్తున్నాయంటే మానవులందరూ ఆది సర్పమైన ఘట సర్పం యొక్క కాటుకు గురై ఆదాములో ఉన్నటువంటి మానవులందరూ, మనమందరం కూడా ఆదాము పాపము చేసినప్పుడు ఆదాములో ఉన్నాం, మనము ఆదాములో ఉన్నాము. కనుక ప్రతి మానవుడు కూడా ఆ ఘట సర్పం కాటుకు గురైన వాడే. దానిని బట్టే చచ్చిన స్థితిలో మానవుడు ఉన్నాడు. దాన్ని బట్టే ఆ చచ్చిన స్థితిలో ఉన్నాడు మానవుడు. ఆ కాటు తిన్న ప్రతి మానవుడు కూడా ఆ సిలువలో ఎత్తబడిన యేసు ప్రభువు చూస్తే బ్రతుకుతారు. అదే చూడండి, ఒక్క మాట చదువుదాం. యోహాను సువార్త 3వ అధ్యాయము 14వ వచనం, 14, 15 ఎవరైనా చదవండి. అరణ్యములో మోషే సర్పమును ఎలాగ ఎత్తినో అలాగే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్యజీవం పొందినట్లు మనిషి కుమారుడు ఎత్తబడవలెను. చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. ఆ దినాన మోషే ఆ సర్పం ఎత్తాడు, దేవుడు చెప్పిన వాటి ప్రకారము. దాన్ని చూసిన వారు బ్రతుకుతూ వచ్చారు. భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు కూడా ఆది సర్పమైన ఘట సర్పం యొక్క కాటుకి, అంటే సాతాను యొక్క కాటుకి గురి అయిన వాడే. బ్రతకాలంటే సిలువను చూడాలా. సిలువలో ఏముంది? ఆ ఇత్తడి సర్పంలో ఏముంది? అక్కడ ఏమి లేదు. సిలువలో యేసు ప్రభు వేలాడుతూ వచ్చాడు. సిలువలో అంటే ఆ యొక్క సిలువ కార్యమును విశ్వాసముంచుట అంటే ఆయన జననము, ఆయన జీవితము, ఆయన సిలువ, ఆయన సమాధి, ఆయన పునరుద్ధానాలందు విశ్వాసం ఉంచితే ఆ ఘట సర్ప యొక్క కాటు నుండి లేక దేవుని తీర్పు నుండి విడుదల పొందిన వారం అవుతాము. ఇది ఇత్తడి తుమ్మకర్ర. ఈ రెండింటితో చేయబడిన ఈ బలిపీఠం మీద ఇశ్రాయేలీలు 5 బలులు అర్పిస్తూ వచ్చారు. ఎన్ని బలులు అర్పిస్తూ వచ్చారు? 5 బలులు. ఏంటి ఆ బలులు? లేవ్యాకాండము మొదటి 5 6 రెండు పేర్లు ఉన్నాయి దీనికి. పీస్ ఆఫరింగ్, ఫెలోషిప్ ఆఫరింగ్, రెండు పేర్లు ఉన్నాయి దీనికి.